హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మీకు మన ఛానల్లో సింపుల్గా, టేస్టీగా, ఈజీగా అయిపోయే సొరకాయ ఫ్రై రెసిపీ అయితే చేసి చూపిపోతున్నానండి. ఈ సొరకాయ ఫ్రై ఒక్కసారి నేను చేసినట్టు చేశారంటే సొరకాయ తెచ్చుకున్నప్పుడల్లా ఈ ఫ్రై రెసిపీ ఖచ్చితంగా చేసుకుంటారండి. అంత టేస్టీగా ఉంటుందని చాలా సింపుల్ మెథడ్ కూడా. ఈ సొరకాయ ఫ్రై అనేది రైస్లోకి బాగుంటుంది అండ్ చపాతీలోకి ఇంకా బాగుంటుంది. ఇంకెలా చేసుకోవాలో ఈ సొరకాయ ఫ్రై రెసిపీలోకి వెళ్ళిపోదామా? ముందుగా అయితే ఒక పెద్ద సైజ్ సొరకాయ అయితే తీసుకున్నానండి. మీరు చేసుకున్న క్వాంటిటీకి తగ్గట్టు తీసుకోండి. ఇప్పుడైతే ఆ సొరకాయ మీద పైన ఉన్న స్కిన్ అంతా తీసేయాలండి. స్కిన్ అంతా తీసేసిన తర్వాత సొరకాయ అయితే ఖచ్చితంగా మళ్ళీ ఒకసారి వాష్ చేయాలి. ఎందుకంటే సొరకాయకి పైన స్కిన్ అంతా తీసేసిన తర్వాత కొంచెం బంకగా ఉంటుంది. ఆ బంక్ అంతా క్లీన్ చేసిన తర్వాత కట్ చేసుకుంటే సొరకాయ అనేది ఈజీగా కట్ అవుతుంది అండ్ మనకి ఎక్కడ హ్యాండ్ అనేది జారిపోకుండా ఉంటుంది. సో బిగినర్స్ ఎవరైనా ఈ సొరకాయ ఫ్రై చేయాలంటే ఖచ్చితంగా అయితే చేయండి. మీకైతే మంచి మంచి కాంప్లిమెంట్స్ అయితే ఇస్తారు. అంత టేస్టీగా ఉంటుంది అండ్ చాలా సింపుల్, ఎవరైనా ఈజీగా చేసేయచ్చు. ఇప్పుడైతే వాష్ చేసుకొని సొరకాయ ముక్కనైతే మీకు చూపిస్తున్నాను చూడండి. సొరకాయనైతే అలా మధ్యలో కట్ చేసేసి లోపల ఉన్న సీడ్స్ అయితే మొత్తం తీసేయాలండి. అలా కండలాగా ఉంది కదండి, అది కూడా తీసేయండి. జస్ట్ ఆ సొరకాయ ముక్క వరకే కట్ చేసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేయండి. ఎప్పుడన్నా వేపుడికి చిన్న చిన్న ముక్కలుగానే టేస్టీగా ఉంటుందండి, లావు ముక్కల కన్నా. అదే పులుసులకి కొంచెం లావుగా ఉంటే బాగుంటుంది. వీడియోలో చూపించినట్టు అలా కట్ చేసుకోండి, ఈజీగా ఉంటుంది. ఇలాంటి సొరకాయ అయితే ఏ సొరకాయతోనైనా చేసుకోవచ్చండి. పొడుగు సొరకాయ ఉంటుంది, ఇలా రౌండ్ సొరకాయ ఉంటుంది కదా, ఏదితో చేసినా టేస్ట్ బాగుంటుంది. అలా చిన్న ముక్కలుగా కట్ చేసేసుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసేసుకొని బాండి పెట్టుకున్నానండి. బాండి మంచిగా హీట్ అయిన తర్వాత ఒక 3 స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ కూడా మంచిగా హీట్ అయిన తర్వాత దాంట్లో ఒక ఎండుమిర్చి అండ్ పోపు దినుసులు వేసుకున్నాను. మీకు కనుక ఇక్కడ పోపు దినుసులు వద్దనుకుంటే స్కిప్ చేయొచ్చు. బట్ పోపు దినుసులు వేసుకుంటే ఏంటంటే అక్కడక్కడ క్రంచీగా తగులుతాయి, సొరకాయ ముక్క అనేది సాఫ్ట్గా ఉంటుంది. చూసారు కదండి, పోపు దినుసులు అంటే పచ్చెనపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర అండి. మీ అందరికీ తెలిసిన విషయమే కదా. ఇప్పుడు తాలింపు కూడా మంచిగా అయితే ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దాంట్లో కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ అయితే వేసుకున్నానండి. నేను తీసుకున్న క్వాంటిటీకి ఒక ఉల్లిపాయ వేసాను. ఉల్లిపాయ అనేది అలా పొడువుగా సన్నగా కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఉల్లిపాయలు అనేవి లైట్గా కొంచెం పింకిష్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసేసుకోవాలండి. ఉల్లిపాయ అలా మగ్గుతున్నప్పుడే దాంట్లో ఒక గుప్పడి కరేపాకు అయితే వేసుకున్నాను. సొరకాయ ఫ్రైకి కరేపాకు కొంచెం ఎక్కువ వేసుకోండి, ఫ్లేవర్ బాగా వస్తుంది. ఇప్పుడైతే ఒకసారి మంచిగా మిక్స్ చేసేసానండి. చూసారు కదండి, ఉల్లిపాయ అయితే మంచిగా మగ్గిపోయింది కదా, లైటిష్ పింక్ కలర్ వచ్చేసింది కదా. అలా వచ్చేసిన తర్వాత దాంట్లో కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు అయితే వేసేసుకోవాలండి. సొరకాయ ముక్కలు వేసేసుకున్న తర్వాత దాంట్లో మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు అండ్ పసుపు వేసుకోండి. సొరకాయకి ఎక్కువ ఉప్పు పట్టదండి. బిగినర్స్ ఎవరైనా వీడియో చూస్తున్నట్టయితే వాళ్ళ కోసం చెప్తున్నాను, సో చూసుకొని వేసుకోండి. హాఫ్ స్పూన్ పసుపు వేసుకున్నాను అండ్ హాఫ్ స్పూన్ ఏమో కల్లుప్పు వేసుకున్నాను. ఇప్పుడైతే మంచిగా అయితే ఒకసారి మిక్స్ చేసేసి మూత పెట్టేసుకోండి. వాటర్ అయితే అసలు ఎక్కడ యాడ్ చేయకండి, ఎందుకంటే మనకి సొరకాయలో నుంచి నీరు వస్తుంది కదా, ఆ నీరే మనకి సరిపోతుందండి. వాటర్ యాడ్ చేస్తే మళ్ళీ టేస్ట్ అస్సలు బాగుండదు. సో వాటర్ అయితే అసలు యాడ్ చేయకండి.
అప్పుడు సాఫ్ట్గా ఉంటుందండి, లోపల వరకు మగ్గిపోయి సొరకాయ ముక్క అనేది.
సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకోండి.
ఇప్పుడైతే మంచిగా అయితే ఒకసారి మిక్స్ చేసేసాను కదా, మూత పెట్టేసుకొని మగ్గించుకుందాం ఒక 5 మినిట్స్. ఈలోపు ఈ సొరకాయ ఫ్రైలోకి కారం ప్రిపేర్ చేసుకుందామండి. దానికోసం మిక్సీ జార్ తీసేసుకొని ఒక 10 పచ్చిమిర్చి అయితే తీసుకున్నానండి, కట్ చేసేసుకొని. మీ కారానికి తగ్గట్టు వేయండి. ఇంక ఎక్స్ట్రా మనం ఏ కారం యూజ్ చేయమండి, జస్ట్ ఈ పచ్చి కారమే వేస్తాము. దాంట్లో నాకు 8 అయితే వెల్లుల్లి వేసుకున్నాను. ఒక ఇంచు అల్లం ఏమో పైన పొట్టు తీసేసి కట్ చేసుకొని వేసుకున్నానండి. ఇక్కడ పచ్చి కొబ్బరి జస్ట్ చిన్న ముక్క వేసుకున్నాను అండి, జస్ట్ ఫ్లేవర్ కోసమే. మీకు నచ్చినట్టయితే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఒక 2 స్పూన్స్ ఏమో అక్కడ నువ్వులు వేసుకున్నాను. ఇప్పుడు ఒక గుప్పడేమో కొత్తిమీర వేసేసుకున్నానండి. కొత్తిమీర వేసిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ ఏమో జీలకర్ర వేసుకున్నాను. జీలకర్ర అయితే ఎవరు స్కిప్ చేయొద్దండి, మంచి అరోమా వస్తుంది జీలకర్ర వల్ల. ఇప్పుడైతే మూత పెట్టేసుకొని ఇట్లా పలుకుగా అయితే గ్రైండ్ చేసుకోవాలండి. మెత్తగా అయితే గ్రైండ్ చేయకండి, ఇలా కొంచెం పలుకుగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడైతే సొరకాయ ముక్క చూడండి మంచిగా అయితే మగ్గిపోయింది. ఇప్పుడు సొరకాయ అనేది మగ్గిపోయింది కదా, పైకి లైట్గా ఆయిల్ కూడా వచ్చేసింది చూడండి. ఇప్పుడు ఏం చేస్తారంటే మళ్ళీ ఒకసారి ఒక మిక్స్ చేసేసి మళ్ళీ కొంతసేపు అయితే మూత పెట్టేసుకోండి. ఇంకొక 5 మినిట్స్ మూత పెట్టుకుంటే సరిపోతుందండి. మనకి కొంచెం అలా పైకి ఆయిల్ వచ్చినా కూడా సొరకాయ ముక్క అనేది కొంచెం అక్కడక్కడ గట్టిగా తగులుతుంది. అందుకోసం మళ్ళీ అయితే ఒకసారి మూత పెట్టేసుకున్నాను. అది కూడా చెక్ చేసుకోవాలండి. పైకి ఆయిల్ వచ్చేసిన తర్వాత ఎమ్మటే వేయకండి. పైకి ఆయిల్ వచ్చినా కూడా మీ ముక్క అనేది సాఫ్ట్గా ఉందా లేకపోతే గట్టిగా ఉందా ఒకసారి చెక్ చేసుకొని మనం కారం అనేది వేయాలి, పచ్చి కారం అనేది. ఇప్పుడైతే మళ్ళీ మూత పెట్టేసుకున్నానండి. ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీసేస్తే చూసారండి, ఇప్పుడు ఇందాకటికి ఇప్పటికి మనకి డిఫరెన్స్ అర్థమవుతుంది. సొరకాయ ముక్క అనేది మంచిగా అయితే మగ్గిపోయింది. ఇప్పుడు చూడండి, ఇలా ప్రెస్ చేసి చూస్తే మనకి అర్థమవుతుందండి, పొటాటో స్మాష్ అయినట్టు అయిపోతుంది. అలా అయితే మనకి సొరకాయ అనేది మంచిగా మగ్గినట్టే అర్థము. ఇక్కడ నేను చెక్ చేసుకుంటున్నాను చూడండి, అక్కడ మీకు చూపిస్తున్నాను. ఇలా ప్రెస్ చేస్తే అలా వాటర్ లాగా వచ్చి లోపలికి ఇలా వెళ్ళిపోతుంది. ఇప్పుడు సొరకాయ అనేది మగ్గిపోయింది. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసేసి దీంట్లో మనం ముందుగా గ్రైండ్ చేసుకున్నాం కదండి పచ్చికారం అనేది, ఆ పచ్చికారం అనేది దీంట్లో వేసేసుకొని మంచిగా మిక్స్ చేయడమే అండి. ఫ్లేమ్ అనేది సిమ్ ఫ్లేమ్లో పెట్టుకోండి, హై ఫ్లేమ్లో అయితే అసలు పెట్టకండి. పచ్చికారం అనేది మొత్తం వేసేసుకోండి. మనం తీసుకున్న క్వాంటిటీకి మనం ప్రిపేర్ చేసిన పచ్చికారం పర్ఫెక్ట్గా సరిపోయిందండి. ఎక్కడ కారం ఎక్కువ అవ్వలేదు, తక్కువ అవ్వలేదు. ఇప్పుడైతే ఒకసారి మిక్స్ చేసేసి, సొరకాయ అనేది కొంచెం చప్పగా ఉంటుంది కదండి, సో ఈ పచ్చికారం అనేది కొంచెం ఎక్కువే వేసుకోవడానికి ట్రై చేయండి. అప్పుడే ఘాటుగా బాగుంటుంది ఫ్రై రెసిపీ అనేది. ఇప్పుడైతే ఒకసారి కలిపేసుకున్నాను చూడండి. ఆ సొరకాయ ముక్కకి మంచిగా అయితే ఈ పచ్చికారం అనేది పట్టించాలి. ఇప్పుడు ఒకసారి కలిపేసేసుకొని ఇప్పుడు ఒక మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ అయితే మగ్గించుకోవాలండి. పచ్చికారం వేసిన తర్వాత మనం పచ్చివే వేసాం కాబట్టి అన్నీ అవి కూడా వేగాలి కాబట్టి సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసుకోండి.
కరెక్ట్గా 5 మినిట్స్కి
మనకి పచ్చికారం అనేది కూడా మంచిగా మగ్గిపోయిందండి. సొరకాయ ముక్కలోకి పైకి ఆయిల్ వచ్చేసింది చూడండి. ఇలా ఆయిల్ వచ్చేస్తే మనకు పర్ఫెక్ట్గా సొరకాయ ఫ్రై అనేది రెడీ అయిపోయినట్టే అర్థం అండి. ఎక్కువ ఫ్రై చేస్తే కూడా పచ్చికారం వేసిన తర్వాత అడుగంటే ఛాన్స్ ఉంటుందండి. సో చూసుకొని ఫ్రై చేసుకోండి పచ్చికారం వేసిన తర్వాత.
ఎంత యమ్మీగా కనిపిస్తుందో చూడండి సొరకాయ ఫ్రై అనేది. ఖచ్చితంగా అయితే ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసి కొత్తిమీర కూడా వేసేసుకొని ఒక్కసారి మిక్స్ చేయండి, ఆ వేడి మీదే సరిపోతుంది. అంతే అండి, టేస్టీ టేస్టీ సొరకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే నిజంగా చెప్తున్నానండి, చాలా చాలా బాగుంది. ఒక్కసారి అయితే ఇంట్లో వాళ్ళకి ఇలా సొరకాయ ఫ్రై అనేది చేసి పెట్టండి, మళ్ళీ మళ్ళీ చేయమని అయితే ఖచ్చితంగా వచ్చి అడుగుతారు, అంత టేస్టీగా ఉంటుంది. ఈ సొరకాయ ఫ్రై ఒక్క చేసి పెట్టారంటే ఇంకే కూర అయితే అడగరండి, అంత టేస్టీగా ఉంటుంది. ఈ సొరకాయ ఫ్రై రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. అండ్ పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, అప్పుడు నేను పెట్టే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. For more videos please like, share and subscribe. Thank you so much for watching అండి. Take care, bye bye, see you in next video.